నమస్కారం. కథ చెబుతాను ఊకొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు. అబద్ధం చెడిన ఆడది. రూపాయికి రూపాయిని పుట్టించడమనే విద్య గురవయ్య వంశంలో పెట్టిన విద్య. తండ్రి పోతూ పోతూ కొన్ని పాఠాలు చెప్పాడు. నాయనా, డబ్బు మన కులదేవత, అనుక్షణము భక్తితో కొలుచుకో. రూపాయిని రూపాయితో పూజించు. రూపాయిని ఖర్చు పెట్టావంటే మన కులదేవతను అవనా అవమానపరిచినట్లు లెక్క. నేను మూడు అంతస్తుల మేడ కట్టాను. ఆ పై అంతస్తుల్లో జనం ఎవరూ కాపురం చేయకపోయినా, పావురాళ్ళు గబ్బిలాలు తిరుగుతున్నా ఆ మేడలో మన కులదేవత ఉంది. తింటే జీర్ణమైపోతుంది, నిలవదు కదా. అంచేత రుచిగా తినాలనే కోరికలు చంపుకో. పైగా రూపాయి అరగదు కరగదు, అంతకంత పెరుగుతుంది. గురవయ్య ఆ పాఠాల్ని సాంతం వంట పట్టించుకున్నాడు. వ్యాపారంలో తండ్రిని మించిన వాడయ్యాడు. పచ్చడి మెతుకులే తినేవాడు. కటిక నేల మీదే పడుకునేవాడు. కట్టుకున్న పెళ్ళానికి కూడా కాసంత బంగారం పెట్టలేదు. వడ్డీల మీద వడ్డీలు పెంచి అంచెలంచెలుగా సంపద పెంచాడు. పై అంతస్తుల్లో పిచ్చుకగూళ్ళు పెరుగుతున్న కొద్దీ ధనలక్ష్మి కరుణిస్తోందని సంబరపడ్డాడు. ఇంతలో గురవయ్యకి కూతురు పుట్టింది. కూతురు పుట్టినందుకు సంబరం లేకపోగా దిగులు పడ్డాడు. పెరిగి పెద్ద అయితే కట్నకానుకలిచ్చి పిల్లని ఓ అయ్య చేతిలో పెట్టాలే అని ఇప్పటినుంచి ఆలోచనలో పడ్డాడు. ముందు ముందు ఖర్చులున్నాయని పట్టుదలగా అప్పులిచ్చి వడ్డీలు పెంచి సంపాదించాడు. పిల్ల పెరిగి పెద్దదైంది. పెళ్లి చెయ్యాలి. కట్నం ఇవ్వడం ఇష్టం లేదు. పండగలకి పబ్బాలకి సారెలు చీరలు పెట్టడం అంతకన్నా ఇష్టం లేదు. మెరుపులాంటి ఆలోచన వచ్చింది గురవయ్యకి. నూతలపాడులో అనాథగా ఉంటున్న దూరపు బంధువుల పిల్లాడు శంకర్రావు అని ఒకడున్నాడు. రెండో కంటివాడికి తెలియకుండా పిల్లని శంకర్రావుకిచ్చి గుళ్ళో పెళ్లి చేసి ఇల్లరికపుటి అల్లుడిగా తెచ్చుకున్నాడు. గురవయ్య మనసు స్థిమితపడింది. లెక్కా డొక్కా చూడ్డానికి వసూళ్ళకి మనిషి ఒకడు దొరికాడు. గురవయ్యకి బాగానే ఉంది కానీ శంకరయ్య ఇరుకులో పడ్డాడు. పచ్చడి మెతుకులు ఎండలో పడి తిరగడాలు అతగాడికి నచ్చలేదు. కళ్ల ముందు కాసులు కనబడుతుంటే హీనంగా బతకడం అతనికి రోత అనిపించింది. మామ తన్ని పనివాడి కంటే హీనంగా బానిసగా చూస్తుండటంతో మరీ కుంగిపోయాడు. ఈ సంకెళ్ళు తెంపుకోవడం ఎలాగో తెలియక గిలగిల్లాడిపోయాడు. ఒకరోజు గురవయ్య ముక్తాయిపాళెం వెళ్ళి జానయ్య ఐదు వేల రూపాయలు బాకీ కింద బ జమ కడతానన్నాడు, వసూలు చేసుకురా అని శంకర్రావుని పంపించాడు. శంకర్రావు సరేనని వెళ్ళిపోయాడు. పొద్దున వెళ్ళినవాడు సాయంత్రమైనా తిరిగి రాలేదు. రాత్రి పది గంటల వేళ శంకర్రావు ఒగర్చుకుంటూ వచ్చి, ఆ జానయ్య బాకీ లేదు గీకీ లేదు పో పొమ్మన్నాడు. మీరు పత్రం గిత్రం లేకుండా అంత డబ్బు నోటి మాటల మీద అప్పిస్తారా అని ఎగిరిపడ్డాడు.
గురవయ్య ఉన్నవాడు ఉన్నట్టు కుప్పకూలిపోయాడు. నోట మాట రాలేదు. ఇంత మోసమా, వేలు వేలు అని గొణుక్కుంటూ పిచ్చి చూపులు చూశాడు. వైద్యుడి కోసం పరిగెత్తారు. వైద్యుడి కోసం పరిగెత్తారు. పిచ్చి ముదిరి సందులోకి వచ్చింది. అర్ధరాత్రి వేళ దూలాల వైపు పిచ్చుగూళ్ళు చూస్తూ ప్రాణాలు విడిచాడు గురవయ్య. శంకర్రావుకి తంతే గార్లి బుట్టలో పడ్డట్టయింది. అబద్ధం ఆడి ఐదు వేలు దక్కించుకుందామనుకున్న వాడికి ఆస్తంతా చేయికి చిక్కింది. హాయిగా అనుభవించవచ్చు అనుకున్నాడు. కానీ అదేం రోగం, పచ్చడి మెతుకులకు అలవాటు పడ్డ నోరు పరమాన్నం అసహించుకుంది. నెల తిరిగేటప్పటికి జానయ్య వచ్చి ఇంటి మీద పడ్డాడు. నేను బాకీ ఎగ్గొట్టానా, నన్ను ఈ పరగణాలో అప్రతిష్టపాలు చేశావా అంటూ. శంకర్రావు తమాయించుకుని జానయ్యను అరుగు మీద కూర్చోబెట్టుకుని సవివరంగా చెప్పాడు. గురవయ్య మామకి పెద్దతనం వచ్చి కాపీనం పెరిగిపోయింది. డబ్బు తీసుకొచ్చి చేతిలో పోసినా పత్రం చెల్లు లేవు. కాబట్టి నలుగురిని పిలిచి నీ మీద అభాండం వేశాడు. ఆ పాపం ఆ రాత్రి తిప్పికొట్టింది కదా, ఇంకెందుకు వెళ్ళిపోండి అని. ఓ అబద్ధం కప్పుకుందుకు మరో అబద్ధమే కాక మళ్ళీ మళ్ళీ అబద్ధాలాడాల్సి వచ్చింది. ఎన్నో అబద్ధాలాడి నెట్టుకొస్తున్నా ఎంచేతనో శంకర్రావు నోటికి పచ్చడి మెతుకులు తప్ప పరమాన్నం రుచించడం లేదు. చలవ బట్టలు ఒంటి మీద తెలతెలబోతూ గరగరలాడుతూ బాధ పెడుతున్నాయి. నీరుకావి బట్టలే సుఖంగా ఉన్నాయి. ఈ కథ ఇలా ఉండగా సర్వేశ్వరరావు కొంతకాలం క్రితం మీనాక్షి అనే అమ్మాయిని పాల్ఘాట్ నుంచి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారని కొందరు, లేదు అతగాడు ఉంపుడుగత్తె అని ఇంతకు ముందే రెండు చేతులు మారిందని కొందరు అనుకునేవారు. ఎవరేమనుకుంటేనే సర్వేశ్వరరావు ముచ్చట ఎంతో కాలం నిలవలేదు. ముప్పై ఐదేళ్ల మీనాక్షిని ఊరికి వదిలేసి కాలం చేశాడు సర్వేశ్వరరావు. అతను పోవడంతో అందరి నోళ్లు ఊరాయి. మీనాక్షిని తమదాన్ని చేసుకోవడానికి అందరూ తలో రకంగా ప్రయత్నాలు చేయసాగారు. పైగా ఉంచుకోవడం అంటే ఓ హుందా కదా. మీనాక్షి ఓ నెలపాటు ఇంట్లోంచి బయటికి రాలేదు. ఆ తర్వాత తప్పలేదు. కృష్ణకి నీళ్ళకెళ్ళేది, సాయంత్రాలు గుళ్ళోకెళ్ళేది, బజారుకెళ్ళి తన సరుకులు తనే తెచ్చుకునేది. ఇలా పట్టపగలే ఎక్కడ పెడితే అక్కడ మెరిసేది మీనాక్షి. దానితో జనం విరగబడ్డారు. నీళ్ల కావిళ్ళు మోసేవాళ్ల దగ్గర నుంచి వ్యాపారస్తులు, రైతులు అందరి కళ్ళు ఆశగా చూసేవి. మీనాక్షి తన్ని కోరుకుంటున్న వాళ్ళందరినీ గురించి ఆలోచించి నగలు నాణ్యాలు ఓ పూట పెడతారు, రెండో పూట లాక్కుంటారు. కావలసింది అన్నం కదా, గుట్టు చప్పుడు కాకుండా ఉంటుంది అని వంట బ్రాహ్మడైన సుందరవే సుందరయ్యని వరించింది. సుందరయ్య కొండెక్కిపోయాడు. వంటకి పిలిస్తే సగం పిండి వంటలు మీనాక్షి ఇంటికి తరలించేవాడు. మీనాక్షికి భోజనం సృష్టిగా కుదిరాక చీరల మీదకు పోయింది కోరిక. చీరలు అమరాక నగల మీదకు పోయింది మనసు. దాంతో సుందరయ్య పెళ్ళాం, నలుగురు పిల్లల సంసారం యావత్తూ నలిగి ఒత్తులైపోయారు. ఇల్లు దోపిడీ అయింది. సంవత్సరం తిరిగేటప్పటికి సుందరయ్య గుల్లైపోయాడు. మనిషి పులలా అయిపోయాడు.
చింతల రేవులో శంకర్రావు, సుందరయ్య స్నానాలు చేస్తున్నారు. గొంతులోతు నీళ్లలో నుంచున్నారు. సుందరయ్య శంకర్రావును చూస్తూ అన్నాడు, అదృష్టవంతుడివయ్యా, మామ పోవడంతో లక్షలు చేతికొచ్చాయి. శంకర్రావు అన్నాడు, అదృష్టం నీదయ్యా, మగపురుషుడివి, నీ సుఖం ఇంకొకరికి ఏది? అబద్ధాలతో అందలం ఎక్కుదామనుకున్నవాడొకడు, ఆడదాని పొందు కోసం అయిన వాళ్ళకి అన్యాయం చేసినవాడు ఇంకొకడు. ఇద్దరూ ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళు దిగులుగా నవ్వుకొని బుడుంగున మునిగారు. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.